కూటమి మేనిఫెస్టోను రీకాల్ చేయాలని YCP చేస్తున్న ప్రచారాన్ని మంత్రి కొలుసు పార్థసారథి వ్యతిరేకించారు. కూటమి ఏడాది పాలనలో చేసిన అభివృద్ధి, సంక్షేమంపై YCP నేతలు బహిరంగ చర్చకు రావాలని సవాల్ విసిరారు. ముఖ్యమంత్రి చంద్రబాబు రాష్ట్రాభివృద్ధి చేస్తుంటే జగన్ రాష్ట్రంలో విధ్వంసం సృష్టిస్తున్నారని మండిపడ్డారు.
రపరప నరకండి, ఎవడొడ్డొచ్చినా తొక్కేస్తాం, ఇటువంటి భావజాలాన్ని ప్రజల్లోకి తీసుకువెళితే భవిష్యత్తులో ఈ రాష్ట్రంలోని యువత ఎటువంటి మార్గం పడతారో కూడా సరే ఆలోచన చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనం చేస్తాను. ముఖ్యమంత్రిగా చేసిన ఒక వ్యక్తి తన కారు కింద ఎవరన్నా పడి మరణించింది కూడా గమనించలేని పరిస్థితుల్లో ర్యాలీలు నిర్వహిస్తున్నారంటే ఆయన ప్రచారానికి, రాజకీయ లబ్ధి కోసమే ఈ పర్యటనలు చేస్తున్నారు తప్పితే ఆయన చెప్తున్న విధంగా రైతుల పరామర్శకో లేదా కార్యకర్తల పరామర్శకో కాదని చెప్పేసి అర్థమవుతా ఉంది. ఇదేదో చెప్తున్నారు సంక్షేమ కార్యక్రమాలు మేము బ్రహ్మాండంగా చేసామని. ఎవరైనా సరే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో చేసిన సంక్షేమం కంటే మేము మెరుగైంది చేసామంటే ఎక్కడైనా సరే చర్చకి సిద్ధం అని చెప్పేసి కూడా మేము మనవి చేస్తా ఉన్నాం. ఎక్కడైనా సరే, ఏ సెంటర్లోనైనా సరే చర్చకి రండి. మా రీకాల్ చేయమంటారు కదా.